Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా కోయిలకుంట్ల మండలం కోయిలకుంట్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పో విభాగం పోటీలు అండి. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జతలు అండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్త పేరు సింగమలై అండి. ఈ గిత్త పేరు భగవత్ భగవంత్ ఈ గిత్త పేరు. ఈ గిత్త పేరు కేసరి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, కడప జిల్లా వారి గిత్తతో ఈ గిత్త కమాండ్ జతగా ఆడుతుందండి కేసరి. ఈ రెండు జతగా ఆడుతున్నాయండి. భ భగవంత్, సింగమలై.